శ్రీ గురుభ్యో నమః. సభాయే నమః. పాతపాటల పట్టుకొమ్మ శీర్షికన జరుగుతున్న ఈ కార్యక్రమంలో మానవీయ అనుబంధాల గురించి మీరు నాకు ఇచ్చిన పాటల్లో ఇవాళ బాలభారతం అన్న చలనచిత్రం కోసం కొసరాజు రాఘవయ్య గారు రచించినటువంటి పాట, ఎల్ఆర్ ఈశ్వరి తన బృందంతో కలిసి పాడినటువంటి పాట. ఈ పాటలో చాలా గొప్ప విషయం ఏమిటంటే గురుభక్తి గురించి చెప్తున్నారు. మానవీయ అనుబంధాల్లో చాలా చాలా గొప్ప అనుబంధం గురు శిష్యుల యొక్క అనుబంధం. గురువు పట్ల శిష్యుడికి ఉండవలసినటువంటి భక్తి. ఈ ప్రత్యేకమైన సన్నివేశం అసలు మర్చిపోవడానికి వీల్లేని విశేషం. ఎందుకనంటే ఏకలవ్యుడు చాలా చిన్న పిల్లవాడిగా ఉన్నటువంటి సందర్భం అది. బాలభారతం చలనచిత్రం కాదు. ఏకలవ్యుడు చాలా చిన్న పిల్లవాడు, ఓ చెట్టు కొమ్మ మీద కూర్చుని ఉన్నాడు. ఏదో పాండవులు వేటకొచ్చారు, ఏదో కథ జరుగుతోంది. అకస్మాత్తుగా ద్రోణాచార్యుల వారిని చూశాడు. చూడగానే ఆ చెట్టు కొమ్మ మించి కిందకి దిగిపోయి పరిగెత్తుకెళ్ళిపోయి వజ్జా అంటే ఓ గురువా వచ్చారా మీరని చెప్పి నమస్కారం చేసేసి తన గూడెం వాళ్ళందరినీ పిలిచి గురువుగారు వచ్చారు గురువుగారు వచ్చారని చెప్పి ఆ పిల్లవాడు నిజంగా ఆ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ గూడెమంతా కలయ తిరుగుతూ పరిగెడుతూ ఆ గురుభక్తితో పాడినటువంటి పాట వైనం. అసలు వాడు గురువుని చూసేటప్పటికీ ఓ చిన్న పిల్లవాడికి అంత సంతోషం పొంగిపోయింది అంటే గురు దర్శనం ఎంత గొప్పో తెలుస్తుంది. ఆ పాట ఎత్తుకోవడమే అసలు కొసరాజు రాఘవయ్య గారు అలా ఎత్తుకున్నారు. వచ్చిండోయ్ వచ్చిండు అంటే చూడండి, మనం అసలు వస్తారని కలలో కూడా ఊహించినటువంటి వ్యక్తి, అటువంటి ఆయన వచ్చేసారనుకోండి అకస్మాత్తుగా ఆనందంలో వచ్చేసారు వచ్చేసారని ఎలా అంటామో అలా వచ్చిండోయ్ వచ్చిండు వజ్జదేవరా వచ్చిండు. ఉపాధ్యాయుడు వజ్జ, ప్రకృతి వికృతి. ఉపాధ్యాయుడు అంటే గురువు, వజ్జ దేవర, దేవర అంటే సాక్షాత్ భగవంతుడు. గురువుకి భగవంతుడికి అభేదం. ఈ కంటి చేత భగవంతుణ్ణి చూడడం సాధ్యం కాదు. మాంసనేత్రము చేత ఆయన అనుగ్రహించి ఒక రూపంతో కనపడితే తప్ప చూడలేం. కానీ గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
అటువంటి నా గురువు ఇదిగో ఆ గురుదేవుడు వచ్చారు. భగవంతుడు మీరు ఇంతకాలం నుంచి గూడెంలో కొలుస్తున్నారు, వచ్చిన దాఖలాలు లేవు. కానీ ఈ కంటితో చూడడానికి వీలుగా పరబ్రహ్మము నడిచొచ్చింది. అదిగో నా గురువు అకస్మాత్తుగా వచ్చారు. వచ్చిండోయ్ వచ్చిండు, వజ్రదేవరా వచ్చిండు, మా విద్యల గురువు వచ్చిండు. లోకంలో పుట్టిన తర్వాత మనుష్య జన్మకి ప్రయోజనం ఎప్పుడు అంటే విద్య పొందినప్పుడే. ఆ విద్యని లోక అందించగలిగినటువంటి వాడు, శిష్యుడిలో ఉన్న అజ్ఞానాన్ని తీసేసేటటువంటి వాడు, దిశానిర్దేశం చేసి ఎటువైపు ప్రయాణం చెయ్యాలో తెలియచెప్పి కాలం వృధా అయిపోకుండా కాలం సద్వినియోగం అయ్యేటట్టుగా మంచి ఆలంబనం అందించి జీవితం ధన్యమయ్యేటట్టుగా మలచగలిగిన వాడు ఎవరు అంటే గురువు. అట్లా నాకు విద్యనిచ్చినటువంటి గురువు ఉన్నారే, మన కోనకు తానై వచ్చిండు. ఆయనకి ఇక్కడికి రావలసిన అవసరం లేదు. ఎందుకనంటే రాజాధిరాజులు ఆయన్ని సేవిస్తారు, ఆయన వస్తే చాలనుకుంటారు, ఆయన మాట్లాడితే చాలనుకుంటారు, ఆయన విద్య నేర్పితే చాలనుకుంటారు. ప్రపంచంలో ఆయన దగ్గర నేర్చుకొని యోధుడు లేడు. విలువిద్య దగ్గర నుంచి గదా యుద్ధం దగ్గర నుంచి ఎవరు ఏది నేర్చుకోవాలన్నా ఆ రోజుల్లో భారతదేశంలో ఉన్న వారందరూ ద్రోణాచార్యుల వారిని ఆశ్రయించిన వారే. అటువంటి గురువు మన కోనకు తానై వచ్చిండు. మన కోనకే ఆయన వచ్చారు. ఎంత గొప్ప విషయం! ఆయన దర్శనానికి వెళ్ళాలి తప్ప ఆయన వస్తారని ఊహించడం కూడా సాధ్యం కాదు. అంతమంది ఆయన వస్తే చాలు వస్తే చాలని ఎదురు చూస్తుంటే ఆయనే బయలుదేరి మన దగ్గరికి వచ్చారు. ఆహా, కన్నుల పండుగ చేసిండు. కన్నులకి పండగ ఎప్పుడు? ఆయన రావడం, ఆయన్ని చూడడం. ఇది జరుగుతుందని నేను ఊహించానా? ఆయనే కోనకొచ్చారు. ఆ పిల్లాడి మనసులో ఒక్కసారి పొంగిపోయింది ఆ ఆనందం. ఆ పాట మొత్తం మీద ఎక్కడా పిల్లాడు నిలబడకుండా పరిగెడుతూనే ఉన్నాడు. పరిగెడుతూ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఏకలవ్యుడు సంతోషపడిపోతుంటే, ఎక్కడో అరణ్యంలో పుట్టిన పిల్లాడు బొమ్మ చేసి అక్కడ పెట్టుకుంటే బొమ్మ ద్వారా అనుగ్రహించిన గురువు మనం అసలు చూస్తామనుకోలేదు. ఈ ఏకలవ్యుడిని అంటే అనుగ్రహించాడు బొమ్మ రూపంలో, ఆయన తానే వచ్చాడు అని గూడెంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆనందపడిపోయి ఏకలవ్యుడితో కలిసి నృత్యం చేస్తుంటే వాళ్ళ అమాయకపు హృదయం వాళ్ళ గురువుని చూసి పొంగిపోవడం, అసలు ఆ పిల్లాడి ఆనందం, వాడి జీవితంలో ద్రోణాచార్యుల వారిని చూసి వాడు పొంగిపోయినటువంటి పొంగు చూస్తుంటే మన జీవితంలో మనం కూడా గురువు వచ్చినప్పుడు అలాంటి భావన పొందగలమా ఎప్పుడైనా?
ఆయన వచ్చేస్తున్నారు వచ్చేశారు అని కాదు, ఆయన రావడం ఎంత గొప్పో, ఆయన వస్తే చూడడం ఎంత గొప్పో, మనసులో ఎప్పుడైనా స్మరించి అలాంటి పొంగు మనసులో పుట్టడం అన్నది జరిగితే అంతకన్నా ధన్యత ఇంకోటి ఉంటుందా? నిజంగా ఆ సన్నివేశం, ఆ చిత్రీకరణ, ఆ పాట అంత గొప్పగా రాశారు. ఆ పిల్లవాడు ఎక్కడ పెరుగుతున్నాడో అక్కడ ఉన్నటువంటి సంస్కారానికి అనుగుణంగా అమాయకంగా ఆ మాటలు అలాగే వచ్చేటట్టుగా కొసరాజు రాఘవయ్య గారు రాయడం, గురువు పట్ల ఆ పిల్లవాడి యొక్క భావ వ్యక్తీకరణ సహజత్వానికి అంత దగ్గరగా ఉంది. రాక రాక వచ్చిండురా మహారాజులు కొలిచే పుంజురా. పుంజు అంటే ఎప్పుడు పంద్యానికి సిద్ధంగా ఉంటుంది. పంద్యాలకి సిద్ధంగా ఉండేటట్టుగా విద్యనిచ్చి తయారు చేయగలిగిన వాడు. గదాయుద్ధం నేర్చుకుని అవతల వాడితో పోటీ కెడతాడు, ధనుర్విద్య నేర్చుకుని పోటీ కెడతాడు. పుంజుల్ని తయారు చేసే పెద్ద పుంజు ఒక గురువుకి ఆ ఆ కితాబు అలా ఇవ్వడం ఏకలవ్యుడికే చెల్లుతుందేమో. ఆ ఏకలవ్యుడు పిల్లాడి నోటి వెంట ఆ మాట చెప్పించడం నిజంగా కొసరాజు రాఘవయ్య గారి యొక్క భావన వైచిత్రికి నిదర్శనం. ఎంత బాగా రాశారో. రాక రాక వచ్చిండురా, రమ్మంటే వస్తాడు ఆయన. ఆయనకి అవసరమా రావడం? ఆయనకి కాదు అవసరం, మన అదృష్టం ఆయన రావడం. రాక రాక ఇన్నాళ్ళకి వచ్చారు మహారాజులు కొలిచే పుంజురా. మహారాజులు కూడా ఆయన విద్య నేర్పుతారేమోనని చేతులు కట్టుకుని ఆయన కోసం ఎదురు చూస్తారు. ఆయన కాళ్ళు కడుగుతారు, ఆయన మాట్లాడితే చాలనుకుంటారు, ఆయన కనపడితే చాలనుకుంటారు, ఆయన అనుగ్రహిస్తే చాలనుకుంటారు. అటువంటి మహానుభావుడు ఇవాళ మన దగ్గరికి వచ్చాడు. ఆయనకి ముందు మనం చేయగలిసి చేయవలసింది కాళ్ళు కడగాలరా. ఎంత దూరం నుంచి వచ్చారో నడిచి వస్తుంటే చూశానురా. మనం చేయవలసింది ఏమిటి? గబగబా గురువుగారి కాళ్ళు కడగద్దు. కాబట్టి పాతాళంలో గంగను తీసి పాదాలను కడగాలిరా. నీళ్లు పట్టరండి కడుగుతాననలేదు. పాతాళంలో గంగను తీసి వెంటనే ఆ పిల్లవాడు ఏకలవ్యుడు, మరి గురువుగారు ఇచ్చిన విద్య కదూ, ఓ బాణప్రయోగం చేశాడు. పాతాళంలోంచి నీళ్లు పైకి వచ్చాయి. ఆ నీళ్లు తీసి గురువుగారి పాదాలు కడిగాడు. మహాభారతంలో అలా ఉంది, అదంతా కాసేపు వదిలేయండి. వదిలేసి కొసరాజు రాఘవయ్య గారు మలచిన ఏకలవ్యుణ్ణి, ఆ గురుభక్తిని కాసేపు ఆలోచించండి. గురువుగారు వస్తూ ఉంటే చూసి, అబ్బా పాదాలు ఎంత సొక్కిపోయి మా కోసం నడిచి వచ్చారా, నన్ను పాలింపక నడచి వచ్చితివా అన్నట్టు మీ పాదాలు కడగద్దు, స్వచ్ఛమైన జలాలతో కడగాలి. ఇంతకుముందు మేము కడిగేసుకోగా మిగిలిన నీళ్ళతో మీకు కడగమా? వద్దు, పాతాళ జలాలతో కడుగుతానని బాణం వేసి ఆ నీళ్లతో పిల్లాడు అసలు ఆయన పాదాలు నీళ్లతో కడుగుతున్న తీరు, వాడు మైమరిచిపోయి ఆనందించడం, ఆ పిల్లాడిలో ఏమి గురుభక్తి, నిజంగా ఆశ్చర్యంగా ఉంటుంది. తప్పెట కొట్టి తాళం పట్టి శంఖును ఊది సింగినాదమున సంబరాలు చేద్దామురా. గురువుగారు వచ్చారు, నాకే కాదు పండగ, మీ అందరికీ కూడా పండగే. గురు దర్శనమే చాలు. కాబట్టి ఏం చేద్దాం, తప్పెట కొట్టి తాళం పట్టి, అందరూ తప్పెట్లు పట్టుకోండి, తప్పెట్లు వాయించండి. తప్పెట కొడుతూ తాళం ఎలా కొడతారు, ఎలా సాధ్యం అవుతుంది అంటే వాళ్ళు ఏం చేశారంటే తాళాలన్నీ కాళ్ళకి తొడలకి అమర్చుకున్నారు. అమర్చుకుని చేత్తో తప్పెట కొడుతూ ఇంకో చేత్తో తాళం కొట్టారు. తప్పెట తాళం ఒకేసారి కొడుతూ శంఖును ఊది సింగినాదమున, సింగినాదం జీలకర్ర అంటుంటారు. అది ఎందుకు వచ్చింది అంటే పూర్వం జీలకర్ర పడవలో తీసుకొస్తే శృంగనాదం, కొమ్ముబూర ఊదేవారు, జీలకర్ర వచ్చిందని గుర్తు, వెళ్ళి జీలకర్ర తెచ్చుకునేవారు. అట్లా సింగినాదం అంటే శృంగనాదం అని. కొమ్ముబూరలు ఊదండి, తప్పెట్లు కొట్టండి, తాళాలు కొట్టండి, సంబరాలు చేద్దామురా. గురువుగారు వచ్చారు, అంతకన్నా సంబరం ఏమిట్రా మనకి, అందరం కలిసి సంబరం చేద్దాం, పూలదండ వేద్దామురా. గురువుగారికి మంచి పూలదండ కట్టి మెడలో వేద్దాం. ఎలా కట్టినా ఆ పూలు ఏదో ఒకటి రాలిపోగా మిగిలిందో, వాడిపోగా మిగిలిందో, వాసన లేందో ఏదైనా రావచ్చేమో. గురువుగారు ఇచ్చిన విద్యతో గురువుగారి కోసం నేను సృష్టిస్తానని బాణప్రయోగం చేసి పూలదండ సృష్టించి వేశాడు. కాబట్టి పూలదండలేద్దామురా సాటిలేని గురికాడురా. మా గురువుగారంటే ఎవరు అనుకుంటున్నావు? సాటిలేని గురికాడురా. ఆయన ధనుర్విద్యా పారంగతుడు. అంటే అది సహజత్వానికి దూరంగా జరిగిపోతుంది. సాటిలేని విలుకాడురా కాదు, సాటిలేని గురికాడురా. ఆయన కాని గురి చూసి కొట్టడం నేర్పారా ఇక జీవితంలో గురి తప్పడం. గురి చూడడం అలా నేర్పుతారు. నిజానికి గురువు ఎవరంటే ఎవరికి ఆ గురి ఉందో ఆయన గురువు. నాకు ఆ గురి మా గురువు గారి మీద ఉంటే గురువు. ఆ మాటని కొసరాజు గారు ఎంత అందంగా తీసుకొస్తున్నారో చూడండి. సాటిలేని గురికాడురా, మా గురువుగారితో సాటైన గురి నేర్పగలిగిన వాడు లేడు. గురువు అంటేనే అధికం, తాను లఘువు, తక్కువ. అంటే గురువు మీద ఉండవలసింది ఆ గౌరవం, ఆ నమ్మకం. సాటిలేని గురికాడురా, ఆయనలా ఆలోచన ఎవరు చేయగలరు, ఆయనలా ఎవరు చూపించగలరు గురిని? సాటిలేని గురికాడురా ముక్కంటితోటి సరిజోడురా. ఎవరితో మళ్ళీ ఆ గురిలో ఎవరితో సమానం అనుకుంటున్నావు? ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం. రెండు కళ్ళున్న వాళ్ళందరూ గురి చూస్తే ఎక్కడైనా పొరపాటు వస్తుంది. మూడు కళ్ళతో గురి చూస్తే ఇంకా దానికి తిరుగుండదు. మూడు కళ్ళతో గురి చూడాలంటే ఒక్క పరమశివుడే చూడాలి, ఎందుకంటే మూడు కళ్ళు ఆయనకి తప్ప ఎవరికీ లేవు. మూడు కళ్ళతో గురి చూసినవాడు రెండు కళ్ళతో గురి చూసిన వాడి కన్నా బాగా గురి చూడగలడు. మూడు కళ్ళతో గురి చూసి కొట్టే పరమశివుడు ఎంత బాగా కొడతాడో మా గురువుగారు అలా కొడతారు, శివుడితో సమానం. మూడో కన్ను లేదు కానీ మా గురువుగారు కూడా మూడో కన్ను ఉన్నవారే. అంటే అఫాలలోచన శంభో అంటారు వ్యాసుల వారి గురించి చెప్తూ, మూడవ కన్ను లేని ఆ పరమేశ్వరుడని. కాబట్టి మూడు కన్నులతో శివుడు గురి ఎలా చూస్తాడో, మూడో మూ అందరికన్నా ఓ కన్ను ఎక్కువ ఉండి అట్లా రెండు కళ్ళే ఉన్నా మూడు కళ్ళున్న శివుడితో సమానం రా మా గురువుగారు. ఏమి నమ్మకం అండి, ఎంత గౌరవ భావన, ఎంత పూజ్య భావన అసలు ఆ గురువుగారి మీద. కాబట్టి ముక్కంటితోటి సరి జోడురా మక్కువ చూపి మదిలో నిలిచి విద్యలు నేర్పిన వేలుపురా. మామూలుగా చెప్పలా, ఎంత ప్రేమతో చెప్పారు, ఎం హాస్యమాడుతూ దగ్గరికి తీసుకుంటూ అంత ప్రేమ చూపిస్తూ అందరూ అంత ఆయన్ని చూస్తే చాలు చూస్తే చాలు మహారాజులు కూడా ఆయన దర్శనం కోసం ఎదురు చూస్తారనే మనిషి ఆయన అని ఎవరైనా చూస్తే ఆశ్చర్యపోతారు. అంత దగ్గరకి జరిగిపోయి అంత ప్రేమతో అంత లాలించి అన్ని చెప్పి అన్ని నేర్పారా మాకు. విద్యలు నేర్పిన వేలుపురా ఆయన దైవం. దైవం అందరికీ కనపడతాడరా? మమ్మల్ని అంత దగ్గరికి తీసుకున్నారు ఆయన, అంత ప్రేమగా నాకు అన్నీ నేర్పారు. ఎలా? బొమ్మగా, బొమ్మే కదూ మరీ దగ్గరగా జరిగాడు. కానీ పాపం ఏకలవ్యుడు బొమ్మను కోట్ల ద్రోణాచార్యులు వారే నాకు అందులో ఉండి అన్నీ నేర్పారు. ఏమి ప్రేమో, ఏమి భక్తో. ఇంతటి ఓడు ఇలలో లేడు, ఇట్లాంటి వాడు ఈ భూమి మీద లేడురా. అది గురువు అంటే. గురువు అంటే నమ్మకం, గురువు అంటే గౌరవం. ఇట్లాంటి వాడు ఇక లేడు, ఆయనకు ఆయనే సాటి అన్న నమ్మకం, ఆ భావన, ఆ ధృతి ఉంటుందే, అది గురువు అన్న భావన. తాను ఆయన కన్నా తక్కువ, నన్ను ఆయన అనుగ్రహించారు ఏది చేసినా అన్నది లఘువు. కాబట్టి ఇంతటి ఓడు ఇలలో లేడు, తోడు తోడుగా జోడు జోడుగా అయ్యకి హారతి పడదామా. ఒక్క కళ్ళం కాదు హారతి, ఒకళ్ళం కాదు, తోడు తోడుగా జోడు జోడుగా మనందరం ఇద్దరిద్దరం ఇద్దరిద్దరం భార్యాభర్తలు చక్కగా కలిసి హారతి ఇవ్వండి. పిల్లలు మిగిలారనుకోండి, ఇద్దరు పిల్లలు కలిసి హారతి ఇవ్వండి, అప్పుడు అందంగా ఉంటుంది చూడ్డానికి. ఒకరివ్వడం కాదు, ఎప్పుడైనా సరే చూడండి మీరు ఆడబడుచులు హారతి ఇవ్వండి అంటారు. ఒకరు హారతి ఇవ్వడానికి ఇద్దరు ముగ్గురు హారతి ఇవ్వడానికి అంటే బాగా ఇస్తే నా ఉద్దేశం, అంతేగాని ఒకరు ఏటి ఎగసన్నా ఒకరు ఏటికి దిగసన్నా అయితే అందంగా ఉండదు. ఆ కలిసి హారతి ఎలా ఇవ్వాలో అలా ఇచ్చారనుకోండి, అది చాలా అందంగా ఉంటుంది ఆ హారతి ఇవ్వడం. కాబట్టి తోడు తోడుగా జోడు జోడుగా అయ్యకి హారతి పడదామా, ఈ అయ్యకు హారతి పడదామా? ఈ ద్రోణాచార్యుల వారికి, ఈ గురువు గారికి హారతి పడదామా? గురువు అన్న భావనలో ఉన్న గౌరవాన్ని చెప్తున్నారు. బతికినంతకాలం తను ఏది పొందినా గురోచ్ఛిష్టం. ఈ సమస్త విద్యలు, ఈ గౌరవం, ఈ కీర్తి, ఈ బతుకు, ఈ డబ్బు, ఈ ఐశ్వర్యం, ఈ భోగాలు అన్నీ ఆయన అనుగ్రహం, ఆయన ఆశీర్వచనం, ఆయన ప్రేమ. నేను బాగుండాలన్న ఆయన తపన విని ఈశ్వరుడు అనుగ్రహించి నన్ను నిలబెట్టాడు. ఆయనది ప్రార్థన అన్న భావనతో గురోచ్ఛిష్టంగా బ్రతకడం. బతుకంతా కానుక చేద్దామా, బతుకంతా ఆయనకి కానుక చేద్దామా. ఏమి గురువైభవాన్ని చెప్పారండి. ఎవరి నోటంట? ఓ చిన్న పిల్లవాడు అరణ్యాలలో తిరుగుతూ ఒక బొమ్మని పెట్టుకుని విద్య నేర్చుకున్న ఏకలవ్యుడు ఇంత గురుభక్తితో ఉంటే, తెల్లవారు లేస్తే గురువుగారిని చూసి, తెల్లవారు లేస్తే గురువుగారు చెప్పిన మాటలు విని, తెల్లవారు లేస్తే గురువుగారి దగ్గర నేర్చుకున్నవాడు గురువుగారి పట్ల ఎంత గౌరవంతో ఉండాలి, ఎంత మర్యాదతో ఉండాలి. నేర్పింది ఆ పాట మనకి. నిజంగా సంతోషం అంటే ఈయన ఆయన్ని ఆహ్వానిస్తే ఆయన వస్తున్నాను రా ఇన్నింటికి వస్తానంటే ఎదురు చూస్తుంటే వస్తే అదో అందం. అకస్మాత్తుగా చెట్టుకొమ్మ మీద కూర్చున్న కుర్రాడికి అక్కడ తన ఏ బొమ్మని పట్టు కూర్చున్నాడో ఆ బొమ్మే నడిచి వచ్చేస్తున్నట్టుగా ద్రోణాచార్యులు వారు వచ్చేసేటప్పటికీ ఆనందపడిపోయి కిందకి దిగిపోయి గూడెం వాళ్ళందరినీ పిలిచేసి ఒరే సంబరాలు చేయండి అని వచ్చిండోయ్ వచ్చిండు అంటూ ఆ ఏకలవ్యుడు ఆనందంతో పరిగెడుతూ గురువుగారి గురించి చెప్పినటువంటి, గురువైభవం గురించి చెప్పినటువంటి ఈ పాట నిజంగా కొసరాజు రాఘవయ్య గారు ఎంత బాగా రాశారో. మానవీయ అనుబంధాలలో సర్వోత్కృష్టమైన అనుబంధం నా దృష్టిలో గురు శిష్య సంబంధం. అంత గొప్పదైన సంబంధం గురించి ఒక అమాయకుడైన పిల్లాడు పాడితే ఎంత బాగా ఉంటుందో అంత బాగా పాడించి చెప్పిన ఈ పాట ఎంత గొప్ప పాట. కొసరాజు రాఘవయ్య గారికి మనందరం తప్పకుండా నమస్కరించి అటువంటి గురుభక్తి మనకి కలగాలని కోరుకోవలసింది. ఇంత మంచి పాట అడిగినందుకు నేను వాచికంగా కాదు, నిజంగా నా గుండెతో మీకు హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. ఈ పాట వరకు స్వస్తి.